హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా నేను పండగ కోసమని. మా తమ్ముడు మా నాన్న వస్తున్నారు తీసుకెళ్ళడానికి. ఇంకా వాళ్ళ కోసమని బ్రేక్ఫాస్ట్ అట్లనే లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నా. మా నాన్నని హాస్పిటల్ చూపించుకొని మా తమ్ముడు ఇక్కడికి వస్తాడనమాట. ఫస్ట్ అయితే ఇంకా వాళ్ళు డైరెక్ట్ హాస్పిటల్కే వెళ్ళారు. పొద్దున్నే 7 o'clockకి అపాయింట్మెంట్ ఉందన్నమాట. ఇంకా అక్కడ చూపించుకొని ఇక్కడికి వస్తారు. ఇంకా వాళ్ళు వచ్చేసరికి నేను వంట గిట్ల ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నేనైతే ఫస్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దోశ చేస్తున్నా. దోశలోకి టమాటా చట్నీ కోసమని అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, టమాటాస్, పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే ఎల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసి పెట్టుకుంటున్నా. నేను ఎక్కువ దోశలోకి అయితే టమాటా చట్నీ చేస్తా, చాలా బాగుంటుంది దోశలోకి. ఇంకా దానికోసమని ఇప్పుడు ఇవన్నీ ప్రిపరేషన్స్ అనమాట. ఇంకా ఎట్లాగో ఊరికి వెళ్తున్నాను కదా, మా వారు నువ్వు మధ్యాహ్నం లంచ్ డిన్నర్కి కూడా ప్రిపేర్ చేసి వెళ్ళమని చెప్పారు. అందుకోసమని ఇంకా ఆయనకు పప్పు టమాటా వేసిన, చారు కూడా వేసిన, రసం పెట్టుంటే పెట్టినాం. తర్వాత ఇంకా మా నాన్న వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పారు. ఇంకా వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పి మేమైతే స్నానం చేసుకొని రెడీ అయిపోయి నేను పూజ కూడా చేసేసుకున్నా. టైం అయితే 9 అయింది. ఇంకా వస్తలేరు, లేట్ అవుతుంది అనేసరికి నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. పిల్లలకు పెట్టేసి నేను తింటున్నాను అనమాట. మా నాన్న ఇట్లా పొద్దున్నే హాస్పిటల్కి వెళ్ళారని చెప్పాను కదా, ఇంకా తొందరగా బ్రేక్ఫాస్ట్ టైం కల్లా వస్తారేమని చెప్పేసి ఇంకా ముందు అయితే దోశ వేసి పెట్టిన. కానీ వాళ్ళు వచ్చేసరికి చాలా లేట్ అవుతుంది అని చెప్పారు. ఫోన్ చేసి మేము వచ్చేసరికి లేట్ అయ్యిద్ది, మీరు రెడీ అయ్యి ఉండని చెప్పిండు మా తమ్ముడు. ఇంకా వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది కదా అని నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. అట్లనే వంట కూడా చేసి పెట్టిన అనమాట మధ్యాహ్నం లంచ్ టైంకి. ఇంకా వాళ్ళు వచ్చి దోశ తింటారేమో అనుకున్నా కానీ లేట్ అవుతుంది అన్నారు కదా, వచ్చి డైరెక్ట్గా అన్నమే తిన్నారు. పప్పు చేసిన, రసం చేసిన అనమాట. ఇంకా మా వారికి కూడా అవుతుంది కదా అని చేసి పెట్టిన. కానీ వాళ్ళు వచ్చి ఇంకా టిఫిన్ తినకుండా డైరెక్ట్ అన్నమే తిన్నారు కదా. ఇంకా వాళ్ళు వచ్చేసరికి మేమైతే అంతా రెడీ అయిపోయాము. బ్యాగ్ అయితే సర్దుకుంటున్నాం ఇప్పుడు. బట్టలు అన్నీ ఉండే, అంటే అంత ముందు రోజే పైన బయట ఎండేసి ఉంటుంది. ఇంకా అవన్నీ తీసుకొచ్చి మడత పెడుతున్నా. కొన్ని బ్యాగ్లో పెట్టుకునేటివి ఉంటే బ్యాగ్లో సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా ఊరికి వెళ్తున్నామంటే ఇదే పని అనమాట. ముందు వెళ్ళే రోజు సర్దుకోవాలి, అక్కడి నుంచి వచ్చేటప్పుడు సర్దుకోవాలి, మళ్ళీ ఇక్కడికి వచ్చినాక సర్దుకోవాలి, ఇదే పని ఉంటుంది కదా. అసలు ఊరికి వెళ్ళాలంటే నాకు ఒకసారి నాకైతే అంత ఇంట్రెస్టే ఉండదు ఈ సర్దుడు కోసమని. కానీ ఇంకా తప్పదు కదా, పండక్కి ఊరికి వెళ్ళాలని అనిపిస్తుంది. సో ఇంక ఫస్ట్ అయితే నేనైతే ఈ బట్టలన్నీ మడత పెట్టేస్తున్నా. మడత పెట్టిన తర్వాత ఇంక బ్యాగ్ కూడా సర్దేసుకొని మా తమ్ముడు వాళ్ళు వచ్చారు. వాళ్ళు మా నాన్న తమ్ముడు అన్నం తింటున్నారు. ఇంకా వాళ్ళు తినేలోపు నేనైతే ఇవన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. అప్పటికే టైం 12 అవుతుంది. ఇంకా వాళ్ళు తినేలోపు నేను బ్యాగ్ అన్నీ సర్దేసుకున్న తర్వాత కొంచెం హెడేక్గా ఉంది అక్క టీ పెట్టమంటే వాళ్ళకి టీ కూడా పెట్టించిన. టీ తాగి ఇంకా మా నాన్న కంట్లో మందు వేసుకోవాలన్నమాట. 1 అవర్కి ఒకసారి మందు వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని ఇంకా బయలుదేరుతున్నాము. తమ్ముడు అయితే కార్ తీసుకొస్తుండే. ఇంకా అందరం కలిసి ఫస్ట్ తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మా మౌనికని పిల్లల్ని తీసుకొని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని అక్కడ డ్రాప్ చేసి మళ్ళీ మా ఇంటికి వస్తాం అన్నమాట. నాన్న హాస్పిటల్ 7 o'clock అని చెప్పాను కదా, కానీ ఈసారి ఎందుకో చాలా లేట్ అయింది హాస్పిటల్లో చూపించేసరికి. అంటే మొత్తం కన్ను అంతా క్లీన్ చేయాలి కదా, అందుకోసమని చాలా లేట్ అయింది. ఎప్పుడైనా తొందరగా 8 కల్లా అయిపోయేది 1 అవర్లో, ఈసారి లేట్ అయింది. ఇంకా మేము ఈ పాటికి ఊరికి వెళ్ళిపోవాలనుకున్నాం, కానీ మస్తు లేట్ అయింది కదా. సో ఇంకా హడావిడిగా అయితే బయలుదేరాం. మా తమ్ముడు ఫోన్ చేసి మా మౌనికని ఇట్లా రెడీ అయ్యి ఉండమని చెప్పుండే, సరే మీరు రండి మేమైతే రెడీ అయ్యి ఉన్నామని చెప్పారు వాళ్ళు. ఇంకా చూడండి బయలుదేరి వెళ్తున్నాము. వెళ్తూ ఉంటే దారిలో మాకు ఒక పెద్ద ఇన్సిడెంట్ కనిపించింది. అసలు అయితే చాలా షాక్ అయ్యామన్నమాట. అక్కడ దారిలో ఏంటంటే కారు మొత్తం కాలిపోతుందన్నమాట. ఎందుకు కాలుతుందో ఏంటో తెలియదు, కానీ రోడ్డు మీద అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. చూడండి ఎట్లా పొగ వస్తుందో. అక్కడ ఏదో మేము అంటే మామూలుగా ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ అయ్యిందేమో ఏదైనా బిల్డింగ్లో కానీ షాప్లో కానీ అనుకున్నాం. కాదు, నడి రోడ్డు మీద ఒక కార్ అయితే కాలిపోతుందన్నమాట. మొత్తం ఇలా మనం ఏదన్నా ప్లాస్టిక్ కవర్ లాంటిది ఏదన్నా కాలిస్తే ఎలా ఇట్లా మొత్తం అది ఏమంటారు ప్లాస్టిక్ టైప్ కదా కార్ అంతా, మొత్తం ఇట్లా కారు ఇట్లా డాట్స్ డాట్స్ వాటర్ లాగా పడిపోతుంది అనమాట. ఆ కార్ అంతా ఇట్లా కాలుకుంటూ వస్తూ, అదే మనం ఏదైనా ప్లాస్టిక్ కవర్ కాలితే ఎట్లా పడుతుందో కింద అట్లా పడుతుంది అనమాట అదంతా. ఇంకా రోడ్డు మీద ఫుల్ ట్రాఫిక్ అయ్యింది, జనాలందరూ అక్కడ చూస్తున్నారు. ఇంకా వాటర్ తీసుకొచ్చి చల్లార్చారు. ఇంకా లేకపోతే అయితే అది మొత్తం పేలిపోయేదన్నమాట. ఇంకా నయం అందులో ఉన్న మనుషులకి ఎవరికి ఏం కాలేదు, దిగిపోయారు. అమ్మయ్య అనుకున్నా నేనైతే. కాకపోతే రోడ్డు మీద ఫుల్ ట్రాఫిక్ అయింది, మొత్తం కార్లు ముందటి భాగం మొత్తం కాలిపోయిందనమాట. ఇంకా మా తమ్ముడు కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఏదో పని ఉందని షాప్కి వెళ్ళాడు. మా నాన్నకి 1 అవర్కి ఒకసారి మందేయాలని చెప్పాను కదా కంట్లో, ఇంకా అక్కడ ఆపి ఉంటే మేమైతే మా నాన్నకి కంట్లో మందేస్తున్నాము. ఇంకా కొద్దిసేపు అలా రిలాక్స్ అయ్యాడనమాట. తర్వాత ఇంకా చూడండి ఇంటికైతే వచ్చేసిన మా తమ్ముడు వాళ్ళ ఇంటికి. మా చిన్నోడు అయితే ఇంకా రెడీ అయిపోయిండు, వాడు కింద లాగేమేసుకోలేదు. వాళ్ళ బావలు రాగానే చూస్తూ వాళ్ళతోనైతే బాగా ఆడుకుంటుండే అనమాట. మా మౌనికేమో ఇంకా రెడీ అవుతుంది అన్నీ సర్దుకొని.
ఇంకా విండో దగ్గర ఫోన్ పెట్టుంది, ఛార్జింగ్ పెట్టి. చూడండి, మా చిన్నోడు దాన్ని అందుకుందా అని తెగ ప్రయత్నం చేస్తుండనమాట. మొత్తం మీద అది ఎట్లయినా అందుకోవాలని అనుకుండు. అక్కడ పక్కకు చిన్న కుర్చీ ఉంది కదా, అది వేస్తే అందుకుంటాడేమో అని మేము అక్కడ కుర్చీ వేసినాము. వాడికి అర్థమైపోయింది ఎట్లా అందుకోవాలి. ఇంకా కుర్చీ ఎక్కి మరీ అందుకుంటున్నాడు అనమాట. చూడండి, మొత్తం మీద ఎక్కి ఫోన్ అయితే పట్టుకున్నాడు. వాడికి ఆ కుర్చీ ఎక్కువస్తుందా లేదా అని అక్కడ కుర్చీ పెట్టినాము. కానీ వాడు ఆ కుర్చీ ఎక్కి ఫోన్ అయితే అందుకున్నాడు. చూడండి ఎంత హుషారున్నాడో మా చిన్నోడైతే. ఫోన్ని మొత్తం మీద అందుకొని పట్టుకుందామని చూస్తున్నాడు. ఇంకా వాళ్ళ అమ్మ ఏమో వద్దు అసలు ఫోన్ చూడ అలవాటు చేయొద్దు పిల్లలకి అని చెప్పేసి వాడికి ఇంకా ఇవ్వలేదు. మా చిన్నోడికి వాళ్ళ పెద్ద బావ అంటే చాలా ఇష్టం. చూడండి, వాడు ఎత్తుకుంటే అయితే మస్తు ఖుషి అవుతాడనమాట. ఇంక ఎత్తుకోగానే బయటికి ఎక్కడికో తీసుకెళ్తాడేమో అని బాయ్ చెప్తున్నాడు మాకు. బాయ్ చెప్పు అనడం ఆలస్యము, చెప్పేస్తూనే ఉంటాడనమాట. కానీ ఇంకా వాడేమో బయటికి తీసుకెళ్ళట్లేడు, అక్కడ వదిలేసిండు. మా విన్నికేమో మా చిన్నోడు అంటే ఇష్టము, మా చిన్నోడికి పెద్దోడు అంటే ఇష్టం అనమాట, ఆపోజిట్లో. ఇంకా చూడండి, మేమైతే అందరం ఇంకా బయలుదేరుతున్నాం. మా చిన్నోడు కారు ఎక్కరా అంటే ఇక్కడ బాల్తో ఆట ఆడుకుంటూ కూర్చున్నాడు. ఇంకా బాల్స్, క్రికెట్ బ్యాట్ అవన్నీ పట్టుకొని వచ్చుకుర్రు అనమాట. అంటే ఊర్లో ఆడుకుందామని టైంపాస్ అవుతుందని ఇంక ఇవన్నీ తీసుకొని వచ్చిర్రు. ఇంకా అన్నీ సర్దుకొని అయితే మేమందరం బయలుదేరాము. ఇంకా వెళ్తూ ఉంటే చూడండి ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. అందరూ ఊర్ల బాట పట్టిరు కదా పండగ కోసం అని. ఇంకా మొత్తం టోల్ గేట్ కాడ అయితే ఫుల్ జామ్ అయింది. చాలా టైం పట్టింది అక్కడ నుంచి బయటపడడం కోసము. ఇంకా అందరూ ఊర్లోకే వెళ్తుంటారు కదా, అందుకే ఇంత ట్రాఫిక్ అనమాట. నాకు తెలిసి సిటీలో మొత్తం ఖాళీ అయి ఉంటుంది. ఈ వీడియోలో మొత్తం నేను 3 డేస్కి సంబంధించిన మొత్తం ఈ వీడియోలోనే పెడుతున్నాను అనమాట. నేను యాక్చువల్గా ఎక్కువ షూట్ చేయలేదు, బిజీ బిజీగా ఉండే, అందుకనే నేను ఎక్కువ షూట్ చేయలేకపోయినా. మొత్తం కొంచెం కొంచెం షూట్ చేసిన దగ్గర ఇంకా 3 డేస్ ఉన్నాం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా 3 డేస్కి సంబంధించింది మొత్తం ఇందులోనే పెడుతున్నాను అనమాట, ఒకటే వ్లాగ్ లాగా. ఇంకా చూడండి, మేమైతే వెళ్తున్నాం. మా విన్నిబాబు కార్లో కూర్చొని అయితే ఆటలు అయితే ఆడుతున్నాడు. ఇంకా వెళ్తూ ఉంటే వాళ్ళ డాడీని బాగా సతాయిస్తుండే, డాడీ నాకు ఆకలేస్తుంది, ఏమన్నా తినిపించు ఏమన్నా తినిపించు అని. ఇంకా దారిలో ఆ కారు ఆపుకొని బేకరీ దగ్గర వాడికి కావాల్సింది ఏదో తినిపించుకొని అయితే బయలుదేరాము. ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత అడుగుతున్నాడు అనమాట. ఒక 10-15 నిమిషాలు అయితే మేము ఇంటికి వెళ్ళిపోతాము. కానీ అయినా వాడు ఆగట్లేదు అనమాట. నాకు ఇప్పుడు కొనిస్తావా లేదా కొనిస్తావా లేదా అని బాగా సతాయిస్తుండే. ఇంక సరే అని ఇంకా కొన్ని షాప్కి వెళ్ళి తీసుకొని అందరు అక్కడ ఎగ్ పఫ్ లాంటివి ఏవో తినేసి వచ్చారంట. నేనైతే కార్లోనే కూర్చున్నా, నేను వద్దని చెప్పిన వాళ్ళే తినేసి వచ్చారు. ఇంకా మా అమ్మ కూడా వెయిట్ చేస్తుంది అనమాట. అంటే బావి దగ్గరికి వెళ్ళిందంట. ఇంకా మేము వెళ్ళేసరికి రావాలని చెప్పేసి అమ్మ కూడా ఇంటికి వచ్చేసింది. మీరు వచ్చేసరికి నేను వంట చేస్తారండి అని అంటుండే. కానీ ఇంకా మా విన్ని బాబు వింటాడు, అస్సలు వినడనమాట. ఇంకా నాకు ఇప్పుడు తినిపిస్తావా లేదా అని బాగా మారం చేస్తుంటే మా తమ్ముడైతే వెళ్ళి తినిపించుకొని వచ్చిండు. ఇంకా చాలా చీకటి పడిందనమాట మేము ఇంటికి వెళ్ళేసరికి.
పొద్దున ఎప్పుడో వెళ్ళాల్సిన వాళ్ళం నైట్ అయింది. ఇంకా చీకట్లో వెళ్తున్నాం. మా నాన్నేమో తొందరగా వెళ్దాం పదండి, తొందరగా వెళ్దాం పదండి అని ఊరికే అడుగుతుండే అనమాట. మా నాన్నకు చీకట్లో జర్నీ చేయడం అస్సలు నచ్చదు. ఇంకా మేమేమో మా తమ్ముడికి ఇంకా పనులు ఉంటాయి కదా, అవి ఒకటి ఇవి ఒకటి అన్నీ చూసుకొని అవన్నీ అంటే ఇంకా ఊరికి వస్తున్నామంటే మనకి ఇంటి దగ్గర పనులన్నీ చక్క పెట్టుకొని రావాలి కదా. ఇంకా అవన్నీ చూసుకొని వచ్చేసరికి చాలా లేట్ అయిందనమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసినాం. చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇంటికి వచ్చేసరికి మా అమ్మ అయితే ఇంకా వంట చేయడం స్టార్ట్ చేస్తుంది. డైరెక్ట్ వెళ్ళి మా అమ్మని భయపెట్టిద్దామని కిచెన్ దాకా వెళ్ళిరట. మా అమ్మ ఏమో ఇంకా వెళ్ళి రావట్లేదు కదా అని కిచెన్లో వంట చేస్తుంది. ఇంకా వాళ్ళని చూసి అంటే భయపడిందట. నా అత్త మేము నానిని భయపట్టించినాం చూడు అని చెప్తుండనమాట. మా అమ్మ అన్నీ ఇంట్లో అంటే దేవుణ్ణి పెట్టుకుంటారు కదా తెల్లారి అన్నీ సర్దేసుకొని బండలు గిట్ల కడిగి పెట్టిపోయిందట. చూడండి అన్నం వండింది. ఇంకా పొద్దున్న టమాటా కర్రీ చేసిందంటే కొంచెమే ఉందని ఇప్పుడైతే పప్పు టమాటా చేస్తుంది మా కోసము. వంటలు అయితే అయిపోవచ్చింది. ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా నేనైతే లేవడమే చాలా లేటుగా లేచిన, ముగ్గు అయితే వేస్తున్నా అనమాట. లేటుగా లేచినా కానీ ఇంకా ముగ్గు అమ్మ ఇంట్లో పని చేస్తుంటే నేనైతే ముగ్గులు వేస్తున్నా. నైటే వేసి పెడదాం అనుకున్నా కానీ వచ్చేసరికి నాకు చాలా టైర్డ్ అయినట్టు అనిపించింది. ఇంకా నాకు ఓపిక లేకుండే వేయడం. ఇంకా అందుకే పొద్దున్న లేచి వేస్తున్నా. చూడండి ముగ్గు వేయడం అయితే అయిపోయింది. ఇంకా కలర్స్ నింపాలి. ఒక్కదాన్నే కదా, మా పిల్లల్ని వేయమంటే మా చిన్నోడు మా విన్ని బాబు ఇంకా పోటీ అనమాట, నేనేస్తా నేనేస్తా అని. వాళ్ళు అస్సలు మంచిగా వేయలేదు. ఒక్క దగ్గరనే అంతా కుప్పలాగా పోస్తున్నారు అనమాట కలర్స్. అరే వద్దులేరా నాయన నేనే వేసుకుంటా, మీరు అంతా కలర్ అంతా వేస్ట్ చేస్తుర్రు అంటే ఇంకా వెళ్ళిపోయారు. మా విన్ని కూడా కొంచెం వేసిండు కానీ అస్సలు మంచిగా వేయలేదు. అంటే వేస్తుంటే వేస్తుంటే వస్తుందేమో కానీ ఇంకా ఇప్పుడు నాకు అంత ఓపిక లేదు. వాళ్ళు వేసింది సరి చేయడం అదంతా చేయడం, ఇంక వద్దులే నాన్న నేనే వేసుకుంటా అంటే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక పక్క నేనేమో ముగ్గులు వేస్తున్నా, ఇంకా మా తమ్ముడు మా పిల్లలు కలిసి మామిడాకులు పెడుతుర్రు. అమ్మ దేవుడికి పెట్టుకుంటుంది కదా, అందుకని ఇంకా ఫస్ట్ మామిడాకులు అయితే పెట్టాలి. మేము వచ్చేసరికి ఇల్లులన్నీ నీట్గా చేసిందని చెప్పాను కదా, ఇంకా అవన్నీ నీట్గా చేసుకొని దేవుడికి పెట్టుకుంటారు అనమాట. దేవుడికి అయితే ఇయర్లీ 3 టైమ్స్ అట్లా పెట్టుకుంటారు. శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో, అలాగే ఇప్పుడు అనమాట. ఇంకా మళ్ళీ కావాలంటే అమ్మ కొమరవెల్లి పోతుంది, అప్పుడు శివరాత్రి టైంలో అప్పుడు కూడా పెట్టుకుంటుంది. ఇంకా అమ్మ అయితే సొరకాయ కూర వండుదామని ఫస్ట్ అయితే సొరకాయ కట్ చేస్తుంది. మా తమ్ముడు మామిడాకులు అయిపోయింది పెట్టడం. చూడండి కూర్చొని ఇంకా ఫోన్ చూసుకుంటున్నాడు. నేను కూడా ముగ్గేయడం అయితే అయిపోయింది. ఇంకా అందరం స్నానం చేసుకొని రెడీ అయ్యి దేవుడి ఇంట్లో అమ్మ దేవుడి ఇంట్లో పోతుంది. ఈ లోపు ఏంటంటే రాముల వారి అక్షింతలు ఇవ్వడానికి కోసమని వస్తున్నారనమాట.
అమ్మ వాళ్ళ కోసం వెయిట్ చేస్తుంది. ఇంకా వాళ్ళు వచ్చారు చూడండి, అక్షింతలు తీసుకుంటుంది. వాళ్ళేమో చెప్తున్నారనమాట, ఈ అక్షింతలు ఏం చేయాలా అని చెప్తున్నారు. ఇలా కొన్ని అక్షింతలు పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకొని మనం ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు అక్కడ వేసుకోవాలి. అలాగే 22 తారీఖు దీపాలు వెలిగించుకోవాలి, 5 దీపాలు అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇంకా అక్షింతలు ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఆవు పేడ తీసుకొచ్చిండు మా తమ్ముడు బావి దగ్గరికి వెళ్ళి. ఇంకా ఆవు పేడతో నేను గొబ్బెమ్మలు తయారు చేస్తున్నా. ఆ గొబ్బెమ్మలు తయారు చేసి వాటికి పసుపు కుంకుమ అట్లనే గరిక పూసలు ఉంటాయి కదా, గరికలు అవి పెడుతున్నా అనమాట. మేము గుమ్మం ముందట అంటే గుమ్మానికి అటు ఇటు పెడతాము, అలాగే వాకిట్లో ముగ్గేసాను కదా, ఆ ముగ్గులో పెడతాం అనమాట. ఇంక ఇవన్నీ చేస్తున్నా నేనేమో. అమ్మ ఇంట్లో వంట చేస్తూ ఇంకా స్నానం చేసి దేవుని ఇంట్లోకి వెళ్తుంది అనమాట. ఇంకా ఒకరికొకరు ఇలా ఏదో ఒక పని అయితే అందరం చేస్తూ ఇలా బిజీగా ఉన్నాం అనమాట. పనులు అయితే అయిపోవస్తున్నాయి. ఇంకా పండగ అంటే మస్తు పని ఉంటుంది అనమాట మాకైతే. ఇంకా అమ్మ నేను ఇద్దరమే ఉన్నాం కదా, ఒకరు అటు ఒకరు ఇటు చూసుకునేసరికి కొంచెం లేటే అవుతుంది. నేను ముగ్గు వేసేసరికి చాలా లేట్ అయింది. ఇంకా ఇప్పుడు అమ్మ ఉండి ముగ్గు వేసినావు కదా ఇక వెంటనే గొబ్బెమ్మలు పెట్టు అంటే నేనైతే ఇంకా గొబ్బెమ్మలు రెడీ చేస్తున్నాను చూడండి. మా తమ్ముడు గరిక పూసలు పీక్కరారా అంటే ఎన్ని తీసుకొచ్చిండు అవంతా వీటిని ఇట్లా కట్ చేసుకుంటూ వాటికి మధ్యలో కుచ్చి పెట్టాలన్నమాట. మా సైడ్ అయితే మేము ఇలా పెడతాము, మీరు ఎలా పెడతారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నేను గొబ్బెమ్మలు తయారు చేయడం ఇదంతా చూసారు కదా, మీ సైడ్ కూడా ఇలాగే చేస్తారా చూడండి. గడపలు గడపకు కూడా అక్కడ అటు ఇటు రెండు సైడ్లు పెడతామన్నమాట. అక్కడ కొంచెం పసుపు కుంకుమ అలాగే నవధాన్యాలు రేగుపళ్ళు కూడా వేసి పెడుతుంటాం అనమాట. చూడండి ఇక్కడ బయట కూడా ఇంకా మనం ఎక్కడ అంటే వీధి గుమ్మాలకు అటు ఇటు ఇంకా ఎక్కడ ముగ్గేస్తే అక్కడ పెట్టుకుంటాం అనమాట, ఇంటి ముందట ఇంటి వెనకాల. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇది ఈవినింగ్ టైంలో యాక్చువల్గా నేను అమ్మ పూజ చేసే దేవుడి క్లీనింగ్ అన్నీ ఏం చూపించలేదు. అవి చాలాసార్లు పెట్టాను కదా, మీకు అందరికీ చూడని వాళ్ళు ఉంటే చూడండి, నేను చాలా వీడియోస్ పెట్టాను. ఇంక ఇది ఈవినింగ్ ఏంటంటే మా తమ్ముడు గులాబ్ జామ్ ప్యాకెట్స్ తీసుకొచ్చిండు. అక్క గులాబ్ జామ్ చేయవా అంటే నేను మా విన్ని బాబు కలిసి కూర్చొని చేస్తున్నాము. చూడండి గులాబ్ జామ్ అయితే అయిపోయింది. ఇంకా మా తమ్ముడు ఇట్లా తింటున్నారు, చాలా బాగా వచ్చినాయి అంట, చాలా బాగున్నాయి అక్క బాగుంది అని పిల్లలు మా తమ్ముడు అందరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా గులాబ్ జామ్ తిన్న తర్వాత చూడండి బయట పిల్లలు అయితే క్రికెట్ ఆడుతున్నారు. నేను చెప్పాను కదా క్రికెట్ బ్యాటు అవన్నీ బాల్స్ తీసుకొని వచ్చారని. ఇంకా వాళ్ళకి టైంపాస్ కోసం మా విన్ని బాబు అయితే ఇక క్రికెట్ ఆడుతున్నాడు. విన్ని క్రికెట్ కోచింగ్కి వెళ్తున్నాడు అని చెప్పాను కదా. ఇంకా వాడు ఇప్పుడిప్పుడే బ్యాట్ పట్టుకోవడం మాత్రమే నేర్పిస్తున్నా అంట, బౌలింగు ఇంకా అవన్నీ ఏం తెలియదు వాడికి. బ్యాటింగ్ ఇట్లా జస్ట్ అట్లా ట్రై చేస్తున్నాడు. పిల్లలు వాళ్ళు ఆడుతుంటే ఇంకా మేము అక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్గా మా మౌనిక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, కానీ మళ్ళీ వచ్చింది. ఎందుకంటే మా తమ్ముడికి కాలుకి దెబ్బ తాకింది పండగ రోజే, ఇక చూద్దామని చెప్పేసి వచ్చింది. అట్లనే మా విన్ని మాతో పాటు వచ్చింది కదా, ఇంకా మా విన్నిని కూడా వాళ్ళ అమ్మమ్మ ఇంటికి తీసుకెళ్తారనమాట.
పొద్దుగాల మా తమ్ముడు మామిడాకులు ఇట్లా పెట్టినాక మా మామయ్య కొడుకు వచ్చిందనమాట ట్రాక్టర్ ఏదో తీసుకెళ్ళడానికి. ఇంకా ఆ ట్రాక్టర్ రిపేర్ చేస్తుంటే ఆ ట్రాక్టర్ది నాగళ్ళు ఉంటాయి కదా, అవి వచ్చి కాలు మీద పడ్డాయి. ఇంకా చెప్పు ఉండడం వల్ల కొంచెం అంత దెబ్బ ఏం తగలలేదు, లేకపోతే మొత్తం బ్లడ్ వచ్చి చాలా దెబ్బ తగలేదు. జస్ట్ నరానికి బాగా దెబ్బ తాకింది అంతే, వాసిందనమాట కాలు. ఇంకా అందుకోసం అని చూద్దామని మౌనికి వచ్చింది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి. ఇది ఇంకా నైట్ అనమాట. అమ్మ దేవుడికి పెట్టుకోవడం అంతా అయిపోయిన తర్వాత అమ్మ అయితే ఫస్ట్ మురుకులు చేస్తుంది. నిన్న మొన్న ఏం చేయలేదన్నమాట, ఇదంతా పండగ రోజే చేసుకున్నాము. అమ్మ బావి దగ్గర పని ఉండడం వల్ల అసలు పండగకు అంటే పండగ ముందే ఏం చేసి పెట్టలేదు. పండగ రోజు దేవుడు పెట్టుకున్నాక చేస్తుంది మురుకులు అయితే. ఇంకా అమ్మ మురుకులు చేస్తుంటే మేము అక్కడ కూర్చొని అమ్మకు అందిస్తున్నాం. అమ్మకు పొయ్యి కాడ ఏం కావాలో అన్నీ అందిస్తున్నాం. యాక్చువల్లీ అమ్మ ఈ మురుకులు ఒక్కతే చేస్తుంది, ఇంకా నా హెల్ప్ అయితే ఏం అవసరం లేదు. కానీ ఇంకా టైంపాస్ కోసం అక్కడ కూర్చొని ముచ్చట్లు అయితే పెడుతున్నా. ఇది ఇంకా నెక్స్ట్ డే అంటే మకర సంక్రాంతి రోజు అనమాట. ఆ రోజు కూడా నేను ముగ్గేసిన పొద్దుగాలే లేచి. అసలు మకర సంక్రాంతి రోజు అంత ఇంట్రెస్ట్ లేకుండే ముగ్గేయడము, ఒక్కదాన్నే కదా చాలా టైం తీసుకుంటుంది. కానీ పిల్లలుండి వెయ్యి మమ్మీ వెయ్యి మమ్మీ అంటే ఇంకా వేస్తున్నాను చూడండి. 15 చుక్కల ముగ్గు అనమాట ఇది. ముగ్గు అయితే వేయడం అయిపోయింది. ముగ్గు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఓన్లీ మా మిడిల్లో ఇట్లా ముగ్గు అయితే వేసిన, సైడ్కి అయితే ఏం డిజైన్ వేయలే. నాకైతే అప్పటికే అసలు ఓపిక లేదనమాట. చాలాసేపు కూర్చొనే ఉన్నా. మార్నింగ్ 6కి స్టార్ట్ చేస్తే 8:30 9 అలా అయిందండి ముగ్గు అయిపోయేసరికి. చూడండి ముగ్గు అయితే చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. ఇది అంత ముందు రోజే వేద్దాం అనుకున్నా, కానీ ఈరోజు వేసిన అనమాట. మొత్తం మీద ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా నేను తీసుకొచ్చిన కలర్స్ అన్నీ ముగ్గు మొత్తం వేసేసిన అనమాట. చూడండి సైడ్కి ఒక చిన్న ముగ్గు కూడా వేసిన. ఇంకా ముగ్గులు వేయడం అయిపోయిన తర్వాత ఇంకా అమ్మ ఆ రోజు నాన్ వెజ్ చేసి ఉండే. అసలు నాన్ వెజ్ వీడియో అవన్నీ ఏం షూట్ చేయలేదు, నేను చెప్పాను కదా కొంచెం కొంచెమే షూట్ చేశాను అనమాట. ఇంకా అదంతా ఏం షూట్ చేయలేదు. తిన్న తర్వాత మధ్యాహ్నం కొంచెం అందరూ రెస్ట్ తీసుకొని అరిసెలు అయితే స్టార్ట్ చేసిన. మా పిల్లలు చూడండి ఇంకా అమ్మ అరిసెల పిండి విసుకుతుంటే మేము హెల్ప్ చేస్తామని ఇంకా ఆ పిండితో మొత్తం ఆట ఆడడం స్టార్ట్ చేసిండు. పిండి కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా అమ్మ చేస్తూ ఉంది, నేనైతే కాలుస్తున్నా. ఇంకా ఇద్దరు ఉండాలి కదా కంపల్సరీ అరిసెలు చేయడానికి. ఇంకా దెబ్బ దెబ్బ అంటే పొయ్యి ఎక్కువ మండుతూ ఉంటే తొందర తొందరగా అయిపోతుంది కదా. సో ఇద్దరం చేస్తూ ఉన్నా. ఇంకా మా పిల్లలేమో అది ఇట్లా ఆయిల్ అంతా పోనీకి ఇట్లా ప్రెస్ చేస్తున్నారు అనమాట, గట్టిగా ఒత్తుతున్నారు. ఇంకా వాళ్ళు అలా చేస్తూ ఉన్నారు. అరిసెలు చేయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ సకినాలు అయితే చేస్తున్నాం చూడండి. సకినాలు అంటే అరిసెల పిండి కొంచెం ఎక్కువ పట్టించుకొచ్చి సకినాలు చేస్తాం అన్నమాట. అలవాటు లేక స్టార్టింగ్ అయితే చాలా ఖరాబ్ అయిపోయినాయి. అంటే మళ్ళీ చేసుకోవచ్చు ఆ పిండినే కలిపి, కానీ కొన్ని చెయ్యంగా చెయ్యంగా సకినం అయితే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. స్టార్టింగ్ అయితే ఎన్ని చేశాను, ఒక 10-15 నిమిషాల దాకా నేను ఇంకా ప్రాక్టీస్లోనే ఉన్నాను అనమాట. అంటే అలవాటు తప్పింది కదా, ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం, మనకు ఎప్పుడు ఎప్పుడు చేస్తూ ఉంటే ప్రాక్టీస్ ఉంటుంది. ఇంకా అలవాటు లేకపోవడం వల్ల నాకు అంత పర్ఫెక్ట్గా రాలేదు. చూడండి చేస్తూ చేస్తూ ఉంటే మంచిగా వచ్చినాయి, మొత్తం నేనే చేసిన, నాకు మంచిగా అనిపించింది. అదొక అంటే మంచి ఒక టైంపాస్ లాగా బాగా అనిపించింది అనమాట. అమ్మ ఏమో కాలుస్తుంది, నేనేమో ఇట్లా బట్ట పైన ఇట్లా వేస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయో చేస్తూ ఉంటే. మీరు కూడా ఇట్లా మీకు ఇలా సకినాలు చేయడం వచ్చా లేదా అనేది కామెంట్ చేయండి. మా పిల్లలు కూడా మేము చేస్తాం మేము చేస్తాం, ఇదేదో బాగుందని చెప్పి మేము కూడా చేస్తామని చేస్తూ ఉండే. ఎంతసేపు చేసినా పాపం వాళ్ళకైతే రాలేదు. నేనే చాలాసేపు, నాకే చాలాసేపు పట్టింది కదా, ఇంకా వాళ్ళకేమొస్తుంది చెప్పండి. ఆ పిండి చేతిలో వేసుకోగానే జారిపోవడం అట్లా అవుతుందన్నమాట. కొద్దిసేపు ట్రై చేసి ఇంకా మా వల్ల కాదని చెప్పేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చినాయి సకినాలు అయితే, మంచిగా అనిపించింది చేస్తూ ఉంటే. అమ్మ పండక్కి సకినాలు, అరిసెలు, అట్లనే మురుకులు, ఇంకా నేనేమో గులాబ్ జామ్ చేసిన. మేమైతే పండక్కి ఈ పిండి వంటలు చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఏమేమి చేసుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా సకినాలు ఇవన్నీ చేసుకున్నాం కదా, నెక్స్ట్ డే అయితే మేము ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి బయలుదేరుతున్నాము. ఫస్ట్ అయితే మా తమ్ముడు మేమందరం కలిసి మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. అక్కడ నుంచి మా మౌనిక వాళ్ళని తీసుకొని ఇంకా మేమైతే హైదరాబాద్కి బయలుదేరాం చూడండి. ఇంకా అమ్మ నేను అందరం బయలుదేరుతున్నాం. అమ్మని బావి దగ్గర దించేసి వెళ్తాము. అమ్మ బావి కాడ పని ఉందంట, ఇంకా అందుకని బావి దగ్గర నుంచి వెళ్తున్నాము. అసలు అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇంకా వెళ్ళబుద్దే కాదు, ఇంకా 2 రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది. మా పిల్లలు కూడా మమ్మీ ఇక్కడే ఉందాం కదా, ఇక్కడే ఉందాం కదా అంటుండే, వాళ్ళకు కూడా రావాలనిపించలేదు. ఒక 10-15 డేస్ అట్లుంటే మంచిగా అనిపిస్తుంది. 1-2 డేస్లో వెళ్ళిపోతే అయితే అసలు చాలా బెంగగా ఉంటుంది అనమాట, అసలు వెళ్ళబుద్ధి కాదు. ఏదో ఇంకా వెళ్ళాలి కదా, పిల్లల స్కూలు ఆఫీసులు ఇవన్నీ ఇంకా వెళ్ళక తప్పదనమాట. సో వెళ్తున్నాము. మీకు కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇలాగే ఉంటుందా అనేది కామెంట్ చేయండి. నాకైతే వచ్చినప్పుడల్లా ఇట్లనే ఉంటుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అట్లనే ఇంకా నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది మినీ వ్లాగ్స్ పెడతానన్నమాట. ఇక్కడ నుంచి ఇంకా లాంగ్ వీడియోస్ ఇక్కడి వరకే స్టాప్ చేస్తున్నా, మిగతా అన్ని షార్ట్ వీడియోస్ వస్తాయి. Thank you for watching.